హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నేను ఒకళ్ళ గురించి మాట్లాడాలని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఎవరి గురించి బ్యాడ్గా ఏం మాట్లాడలేదు. బట్ ఇంకోటి ఏంటంటే నా వీడియో చూసేవాళ్ళైనా లేదా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా బయట వాళ్ళు ఎవరైనా కానీ కొంతమంది నాకు బాగానే కామెంట్ పెడుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు తప్పనిచ్చి బ్యాడ్గా పెట్టేది. ఏమని పెడుతున్నారంటే, అక్క నువ్వు చెప్పేది కరెక్టేను, ముగ్గురు బిడ్డల్ని చంపిన దాన్ని ట్రోలింగ్ చేయలేదు, పాపం ఆడపిల్లల్ని ట్రోలింగ్ చేస్తున్నారని కామెంట్ పెట్టారు. అంతవరకు బాగానే ఉంది. బయట అంటే నాకు తెలిసిన వాళ్ళు, నేను తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పనికి మాలిన కొంతమంది ముండలు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో భర్త ముందు పతివ్రత లెక్క ప్రవర్తిస్తారు. బయటికి వెళ్ళిన తర్వాత పచ్చి పచ్చి పంది ఉంటుంది చూసారా, పంది కానీ ఎక్కడ చల్లగా ఉంటే అక్కడ దొల్లాడే రకాలు ఉన్నారు. నేను వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నా. వస్తే బేవర్స ముండలారా, మీ పని ఏందో మీరు చూసుకోండి, అర్థమైందా? ఏదో పీకాలి, ఏదో చేయాలని చెప్పేసి అని, నా మీద ఏదో చేయాలని చెప్పేసి అని, నా భర్తకి నా మీద నాకు సాడీలు చెప్పి చాలా చేశారు. అయినా కానీ ఇప్పుడు మనల్ని పుట్టి పెంచిన కాడి నుంచి, అంటే ఎవరైనా సరే పుట్టి పెట్టిన కాడి నుంచి బిడ్డ మనస్తత్వం అనేది తల్లికి తెలిసిద్ది. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అట్ట పెళ్ళైన తర్వాత భార్య మనస్తత్వం అనేది భర్తకే తెలిసిద్ది. అత్త మామల కన్నా కూడా ఎక్కువగా భర్తకే తెలిసిద్ది. అలాగనే నేను ఎలాంటి దాన్ని ఏంటనేది నా భర్తకు బాగా తెలుసు. మీరు వంద మంది వచ్చి చెప్పినా కానీ వినేది లేదు. ఇంకోటి ఏందో చెప్పనా, నీ జీవితం నాశనం అయిపోయిందని చెప్పేసి అని పక్కన వాళ్ళ జీవితం నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావు చూడు, అదే నీ జీవితానికి సగం నాశనం అయిపోయేది. అర్థమైందా? నేను ఎప్పుడూ ఎట్నే ఉంటా, ఇంతకంటే పీకింది లేదు, ఇంతకంటే పీకంది ఏమీ లేదు. అర్థమైందా? నీది నువ్వు చూసుకో, నీకంతా నువ్వు బూడ్చుకో. అర్థమైందా? నీకు చేతనైతే నీ మొగుడిని కంట్రోల్ పెట్టుకో, చేత కాకపోతే కిందది పైది రెండు మూసుకో, మూసుకొని ఉంటే మంచిది. అర్థమైంది? నా భర్త జోలికి కానీ నా జోలికి కానీ వస్తే కోసి ఉప్పు పాత్ర వేస్తా నేను. నాదేమన్నా తప్పు ఉంటే నిర్మోహమాటంగా ఒప్పుకుంటా, ఇది నా తప్పు క్షమించు అని చెప్పేసని. తప్పు లేనిది పదే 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 నన్ను ఇన్వాల్వ్ చేశారనుకో, కోసి కారం పెడతా ఒక్కో దానికి.
నా పని నేను చేసుకుంటున్నా, నా వీడియోలు నేను చేసుకుంటున్నా, నా పని ఏంటో నేను. కాకపోతే లోకం మీద జరిగేవి నేను అది చెప్పుకుంటున్నా. నీ గురించి ఏం చెప్పలేదే. నేను చెప్పాను, నువ్వు అత్తమామను బయటకు నెట్టేసావు, పట్టించుకోవట్లేదు, నువ్వు వేరే వాడితో తిరుగుతున్నావు, మొగుడు వచ్చేళ్ళకేమో సైలెంట్గా ఉంటున్నావు అని నేను ఎప్పుడైనా చెప్పానా నీ గురించి? చెప్పలేదు కదా. చెప్పమంటావా లేకపోతే? ఇక్కడ పాస్టర్లు అంటే దేవుడితో సమానం, అర్థమైందా? నువ్వు పాస్టర్ తోటి తప్పు చేసావని నాకు తెలుసు, అయినా కానీ నేను అడగను, ఎందుకంటే నాకు సంబంధం లేని విషయం ఇది. నా జోలికి వచ్చావనుకో, నువ్వు ఎవరింట్లో నీకు పక్కలేసిన లంజా బయటకు వస్తుంది, అది బయటకు వస్తుంది. నా జోలికి రామాక, నీ పని నువ్వు చూసుకో. నువ్వెన్నిసార్లు రాలేదే దాని ఇంటికి, నువ్వు పాస్టర్ గారిని తీసుకుని నాకు తెలియదా? ఎందుకు నా గురించి ఇప్పుడు వచ్చావు, నీ పని నువ్వు చూసుకొని వెళ్ళు, నా వ్యవహారం ఎందుకు అవసరమా? నా దగ్గర ప్రూఫ్లు సాక్ష్యాలన్నీ ఉన్నాయి. నువ్వేదో నన్ను పీకాలని చెప్పేసని నా భర్తకి నా మధ్య ఇప్పుడు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా నువ్వు చెప్పేసేయ్, భయమేముంది? మళ్ళీ మూడో వ్యక్తి ఎందుకు, దాని చేత చెప్పేయటం ఎందుకు? నువ్వు చెప్పొచ్చు కదా, ఇదో మీ ఆవిడ ఇదండి, మీ ఆవిడ ఇదండి, మీ ఆవిడ అట్టండి, మీ ఆవిడ ఇట్టండి అని నువ్వు చెప్పు. దాని చేత చెప్పేయటం అవసరమా? అది చెప్పంగానే ఏమన్నా మా ఆయన ఏమన్నా నన్ను పొడిసి రాక్షసి లాగా చంపేస్తున్నాడా? నేను చెప్తున్నాను కదా, నీ భర్తలాగా ఏ నా భర్త ఒక్క మాట నువ్వు ఇట్టా అని నా భర్త అంటే ఒక్క నిమిషం ఒక్క సెకండ్ కూడా నేను నా భర్త ఎదురుగా నేను ఉండను. అర్థమైందా? అది నా భర్తకు బాగా తెలుసు. నువ్వెన్ని మాటలు నువ్వు చెప్పి పక్కన వాళ్ళ చేత చెప్పించినా నన్ను ఇంతవరకు కూడా ఎట్టాను అనలా. తన పని ఏందో తను చేసుకుంటున్నాడు. చెడగొట్టాలని చూస్తుంది మీరు, నాకు ఆ సంగతి తెలుసు. ఏ ఈ ప్రూఫ్లు ఎప్పుడో తీసుకొని వచ్చేదాన్ని. కాకపోతే ఏంటంటే నేను అన్నం తింటున్నా, వద్దు, ఒక ఆడపిల్ల కాపురం తీయకూడదు. ఇప్పుడు అవతల మరి అవతల వ్యక్తిది కొండంత తప్పున్నా యువతల వాళ్ళది కనీసం గోరంతన్నా ఉంటుంది, లేకుండా ఉండదు. నాకు తెలుసో తెలియకో నేను ఏదన్నా అమ్మాయికి అన్యాయం చేసి ఉంటా, లేదా నా వల్ల ఏమన్నా అమ్మాయి నష్టపోయి ఉంటుంది, అందుకే అంత ఖర్చు పెంచుకుందేమో అని చెప్పేసి నా కారణం మీద ఏం జరిగిందా ఏందని చెప్పేసి అని నేను ఆలోచిస్తున్నా. ఆలోచించాను కాబట్టి నేను ఇప్పుడు దాకా సైలెంట్గా ఉంది. నేను నీతో క్లారిటీగా చెప్పా, ఇదమ్మా పొజిషన్, ఇదమ్మా ఇదమ్మా అని చెప్పి. సరేనక్క బొక్క అన్నావు. తర్వాత నువ్వు చేయాల్సింది నువ్వు చేసేసావు, అయిపోయింది, అంతా దాటిపోయింది. నువ్వు అనుకున్నది నువ్వు సాధించావు. నా నుంచి నా వస్తువుని దూరం చేయాలనుకుంటున్నావు, నువ్వు చేసావు, ఓకే, దానికి కూడా రైట్ ఒప్పుకుంటా. పైన భగవంతుడు అనేవాడు చూస్తానే ఉంటాడు, చూడకుండా ఉండడు. అర్థమైందా? నువ్వెంత దూరం చేయాలని చూస్తే నువ్వంత దూరం అయిపోతావు. నేను ఇట్నే ఉంటా.
నువ్వు అనుకోవచ్చు నాకు అందరూ ఉండారు, నాకు మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా అక్క చెల్లెలు అందరు ఉన్నారు, నాకేమి నీకెవరు లేరని అనుకోవచ్చు. నాకు అమ్మ అక్క చెల్లెలు ఎవరు తోడు లేకపోయినా నా భర్త, నా బిడ్డ, పైనుండ భగవంతుడు వీళ్ళు తోడుంటే చాలు నాకు. అర్థమైందా? ఒకసారి గలీస్ ముండా, బేవర్స ముండా, ఏ ఆడపుట్టకే మచ్చ తెచ్చే ముండా, నువ్వు నీదేందో నువ్వు చూసుకో. నా జోలికి రామాక, నా చేత కడిగించుకోమాక. నీకు వంద సార్లు చెప్పా, నా వ్యవహారం ఎక్కడైనా చెప్పమాక అమ్మాయి, నీది నువ్వు చూసుకో, నా జోలికి రామాక అని. అసలు నేను నీ మీద నిఘా పెట్టానంటే నీ బతుకంతా బయట పెట్టడానికి నాకు ఒక్కరోజు చాలు, ఒకే ఒక్క రోజు. నేను నీ బతుకు నీ బిడ్డల ముందు, నీ భర్త ముందు, నీ అత్తమామల ముందు, నీ ఓళ్ళ ముందు బయట పెడితే ఊరేసుకొని చచ్చిపోతావు. అర్థమైందా? ఊరేసుకొని చచ్చిపోతావు. అందుకని చెప్పేసని నేను వద్దు, మనకు అవసరం లేదు, ఎందుకు తెలుసుకుంటుంది, ఇంకా తెలుసుకుంటుంది, ఇంకా తెలుసుకుంటుంది, ఇంకా తెలుసుకుంటుంది అని ఆగా. నువ్వు తెలుసుకోవట్లా. తెలుసుకోకుండా నా అనుకున్న వాళ్ళని నా నుంచి దూరం చేయాలని అనుకుంటున్నావు. నీ వల్ల కాదులే, ఇంకో జన్మ. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటంటే మా చెట్టుకి మల్లెపూలు వచ్చినాయి ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి ఎలా ఉండి ఏంటనేది. చెట్టు నిండా వచ్చేసినాయి, కొయ్యాలి ఇప్పుడు అవి. అవి నిన్న కోసినవి అయితే చూపించాను కదా, ఈరోజు కోసినాయి రేపు శుక్రవారం పటాలు పెడతాను. ఎలా ఉండి ఏంటనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చెట్టుకు చూపిస్తా. అదిగో చూసారా, ఇదిగో ఇవన్నీ, ఇగో ఇవన్నీ అవే బాగున్నాయి కదా. అంతే ఫ్రెండ్స్, మల్లెపూల చెట్టు ఈ సీజన్లో మంచిగా వస్తుంటాయి, బాగా వస్తుంటాయి మొగ్గలు. ఇవన్నీ అవే ఒక రెండు మూడు గిద్దల దాకా వస్తాయి. మా సైడ్ ఏంటంటే మేము గిద్దలు అంటాము. పూలు వేపించుకున్నాయి. ఇగో ఇది మా చెట్టు, మా పూలు మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా, బాగున్నాయి కదా. ఇది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ అయినాయి, మళ్ళీ మొగ్గలన్నీ అయిపోతాయి కదా, మళ్ళీ ఆకంతా దూసేస్తే మళ్ళీ కొత్త మొగ్గలు వస్తుంటాయి అన్నమాట. ఇంక పూస్తానే ఉంటాయి ఫ్రెండ్స్ మా చెట్టుకి పూలు. ఎండాకాలం అయిపోయింది దాకా మళ్ళీ పూలు కొనే పని లేదనమాట. కానీ నేను పెట్టుకోను తక్కువ, ఇగో కొద్దిగా పెట్టుకున్నాను, ఎందుకంటే దేవుడికి పెట్టాలి కదా.
నేను పెట్టుకునేదానికన్నా కానీ ఎక్కువ దేవుడికి పెట్టడానికే ఇష్టపడుతుంటాను పూలు అనేవి. ఎందుకంటే నేను బంతి పూలు కానీ చామంతి పూలు కానీ ఎక్కువ కొంటుంటా. వారం శుక్రవారం రోజు వంద రూపాయలు తీసుకుంటా, సోమవారం రోజు ఒక వంద రూపాయలు తీసుకుంటాను. విడిగా చామంతులు ఏమో ఒక యాభై రూపాయలు తీసుకుంటా. వారం వచ్చేళ్ళకి నాకు ఒక రెండు వందల పూలు అయితే ఖచ్చితంగా కావాలి. దేవుడికి పెట్టే లెక్కలేయకూడదు, కాకపోతే చెప్తున్నాను అనమాట. ఈ కొద్దిగా మల్లెపూలు వచ్చినాయి అనుకో, కొద్దిగా ఒక యాభై రూపాయలన్నా తగ్గుతాయి కదా, పెట్టుకోవచ్చు. అదే కాక మన ఇంట్లో ఈ మన చెట్టు పూలు కాబట్టి కొని పెట్టే కన్నా కానీ ఎవరికైనా ప్లేస్ ఉంటే మన చెట్టు పూలే కోసి పటాలకు పెట్టుకుంటే మంచిది. అందుకని నేను కోసి పెట్టుకుంటుంటాను. ఇదే మందార పూలు రోజుకు ఒక రెండో మూడో వస్తుంటాయి అన్నమాట, అంతేను. ఈ మల్లెపూల సీజన్ అన్ని రోజులు మాత్రం మల్లెపూలు పెడతానే ఉంటాను దేవుళ్ళకి. ఈ అదృష్టం ఎంతమందికి వస్తుంది ఫ్రెండ్స్. మన మన చెట్లు మనం కోసి మాల కట్టి దేవుడికి పెట్టడం అంటే మాటలు కాదు, ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి అని అంటారు. ఇది బాగుందమ్మా చెట్టు, ఇదేనమాట. ఉన్నాయి ఇంకా ఏంటంటే సరిగా పుయ్యట్లేదు. ఇది కొద్దిగా పెద్ద చెట్టు కాబట్టి ఇది పోస్తుంది. లోపల ఉన్నాయి కానీ ఇంకా కొద్దిగా ఒక పది పూలు ఇరవై పూలు వస్తాయి అంతే, ఇంకా అంతకు మించి ఏం రావు అనమాట. ఇంతవరకే కంప్లీట్ వస్తాయి. ఇది.